సిడ్నీ టెస్ట్లో కెప్టెన్ రోహిత్ శర్మ లేడు. ఈ నిర్ణయం ఎవరు తీసుకున్నారు అనేదే ఇప్పుడు పెద్ద చర్చ. ఆస్ట్రేలియాతో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఐదో టెస్ట్ అయిన సిడ్నీ టెస్ట్ మ్యాచ్లో కెప్టెన్ రోహిత్ శర్మ ఆడడం లేదు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి. గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అతనికి బదులుగా జస్ప్రీత్ బుమ్రా కెప్టెన్సీ బాధ్యతలను తీసుకున్నాడు. టాస్ గెలిచి బ్యాటింగ్ను ఎంచుకున్నాడు. ఈ సిరీస్లో పెర్త్లో జరిగిన మొదటి టెస్ట్లోనూ బుమ్రానే కెప్టెన్సీ చేసి మ్యాచ్ను గెలిపించాడు. ఆ తర్వాత సిరీస్లో భారత్కు విజయం అనేదే లేకుండా పోయింది. ఈ ఫలితాల కారణంగానే కోచ్ గంభీర్కు, కెప్టెన్ రోహిత్ శర్మకు మధ్య విభేదాలు వచ్చాయనే వార్తలు బయటకు వచ్చాయి. రోహిత్ను తప్పిస్తున్నారనే సమాచారం కూడా ముందే బయటకు తెలిసింది. అయితే టాస్ సమయంలో బుమ్రా మాట్లాడుతూ రోహిత్ శర్మనే ఈ టెస్టు నుంచి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు చెప్పాడు. టీం అవసరాల దృష్ట్యా రోహిత్ శర్మ ఆడకూడదని నిర్ణయం తీసుకున్నాడని, తమ కెప్టెన్ ఇలా ఓ నిర్ణయం తీసుకోవడం తమ టీంలో ఉన్న ఐకమత్యం ఏంటో చూపిస్తుందని చెప్పాడు బుమ్రా. రోహిత్కు బదులుగా గిల్ జట్లోకి వస్తే గాయపడిన ఆకాష్దీప్ స్థానంలో ప్రసిద్ధ్ కృష్ణకు అవకాశం కల్పించింది టీమిండియా మేనేజ్మెంట్. మరి నిజంగానే ఫామ్లో లేడు కాబట్టి, ఆటగాడిగా కెప్టెన్గా విఫలం అవుతున్నాడు కాబట్టి రోహిత్ శర్మ తప్పుకున్నాడా, లేదా బయటకు వచ్చిన వార్తల ప్రకారం ప్రదర్శన బాగోకపోవడంతోనే కోచ్ గంభీర్ కెప్టెన్ రోహిత్ శర్మను తప్పించాడా అనేది చూడాలి. సిడ్నీ టెస్ట్ భారత్ గెలిస్తే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కు అవకాశం కోసం శ్రీలంక ఆస్ట్రేలియా సిరీస్ కోసం మనం వెయిట్ చేయాలి. అక్కడ భారత్కు అనుకూలమైన ఫలితాలు వస్తే WTC championship final కోసం రోహిత్ శర్మ అందుబాటులో ఉంటాడు. లేదంటే సిడ్నీ టెస్ట్ తర్వాతనే టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం కూడా ఉంది.